వ్యభిచారానికి వ్యతిరేకంగా బైబిలు ఎందుకు గట్టిగా హెచ్చరిస్తుంది? నిర్గమకాండము ఇరవయ్యవ అధ్యాయము పదునాలుగులో దేవుడు నువ్వు వ్యభిచారం చెయ్యకూడదు అని స్పష్టంగా చెప్పారు. ఇది మిమ్మల్ని అదుపులో ఉంచడానికి కాదు, మీకు రక్షణ కల్పించడానికి. ఎందుకంటే వ్యభిచారం కేవలం దేవునితో నమ్మకాన్ని మాత్రమే కాదు, ఆయనతో మన నిబంధనను కూడా ఉల్లంఘిపిచ్చేస్తుంది. అది కేవలం శారీరకం కాదు, ఆధ్యాత్మికం కూడా. అది హృదయాలను గాయపరుస్తుంది, కుటుంబాలను విచ్ఛిన్నం చేస్తుంది, అవమానం, రహస్యం మరియు వినాశనానికి తలుపులు తెరుస్తుంది. సామెతలు ఆరవ అధ్యాయము ముప్పై రెండు ఇలా చెబుతోంది: వ్యభిచారము చేయువాడు బుద్ధిహీనుడు, వాడు తన ప్రాణమును నాశనము చేసుకొనును. ఇది ఎంతో ప్రమాదం. వ్యభిచారం మీ జీవిత భాగస్వామికి ద్రోహం చెయ్యడమే కాదు, అది మీ ఆత్మను కూడా దెబ్బతీస్తుంది. వివాహం అనేది క్రీస్తును మరియు సంఘాన్ని ప్రతిబింబిస్తుంది. మనం దానిని తేలికగా తీసుకుంటే మనం చాలా తీవ్రంగా నష్టపోతాము. అయితే ఇక్కడ నిరీక్షణ ఉంది. దేవుడు క్షమిస్తాడు, దేవుడు పునరుద్ధరిస్తాడు. అయితే ఆయన మనల్ని శోధనలతో చెలగాటాలాడకుండా దాని నుండి పారిపోవాలని ఆజ్ఞయిస్తున్నారు. పరిశుద్ధత ఇప్పటికీ ముఖ్యమని మీరు విశ్వసిస్తే ఆమేన్ అని టైప్ చేసి దేవుని కొరకు నేను పరిశుద్ధంగా జీవిస్తాను అని ప్రకటించండి.